ఫ్రెండ్స్, ఇవైతే మనం ఉంచుకున్న ఫోర్ హండ్రెడ్ చిక్స్. ఏజ్ అంతా ఒక్క తీరుగా ఉండదు. వీటి ఏజ్ వచ్చేసి ఒక ten days ten days gap ఉంటా ఉంటుంది. టెన్ ఫోర్ హండ్రెడ్ చిక్స్ వేసుకున్న దాంట్లోకి వెళ్ళి మనకు నైట్ నేను చేసిన మిస్టేక్ వల్ల కొన్ని పిల్లలు అయితే చనిపోయాయి. చేసే వాళ్ళకి వచ్చేసి మనం చేసే mistakes కూడా. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Shravan Yadav. ఈ ఫామ్ వచ్చేసి మంచిర్యాల డిస్టిక్ ఇందారం విలేజ్ జైపూర్ మండలంలో ఉంది. ఈరోజు వచ్చేసి మనం వీడియో ఎందుకు చేసామంటే మనం మనం చేసిన ఒక మనం ఫార్మింగ్ ఎంత బాగా చేస్తున్నామో అందరికీ చూపించడమే కాకుండా మనం చేసే mistakes కూడా కొన్ని చూపించాలని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. ఫార్మింగ్ చేసే వాళ్ళకి వచ్చేసి మనం చేసే mistakes కూడా తెలియాలి, మనం చే మనకి ఎట్లా మనం ఎట్లా ఫామ్ని ఎట్లా డెవలప్ చేస్తున్నామో ఆ విషయాలు కూడా తెలియాలి. ఈ వీడియోలో వచ్చేసి మన దగ్గర ఇప్పుడు ఒక ఫోర్ హండ్రెడ్ చిక్స్ అయితే మనం మన ఫామ్లో వేసుకోవడం జరిగింది. మనం వన్ డే చిక్ నుంచి ట్వంటీ డే చిక్ వరకు మన దగ్గర ఎప్పటికీ అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. మనం సేల్ అయితే చేయడం జరుగుతుంది వన్ డే చిక్ నుంచి ట్వంటీ డేస్ వరకు. అప్పుడప్పుడు మనం ఏంటంటే ఒక త్రీ మంత్స్కి ఒకసారి ఒక ఫోర్ హండ్రెడ్ చిక్స్ మన ఫామ్లో వేసుకోవడం జరుగుతుంది. మనం చిన్న బర్డ్స్ పెద్ద బర్డ్స్ అన్నీ ఎప్పుడు మన దగ్గర మార్కెటింగ్ అనేది జరుగుతూ ఉండాలి. మన దగ్గర బర్డ్స్ అనేది మార్కెటింగ్ అనేది ఎప్పటికీ ఉండా ఉంటా ఉండాలి. లోకల్ వాళ్ళకే ఇస్తూ ఉంటాను, దూరం వాళ్ళు మాత్రం ఫోన్ చేయకండి, దూరం మనం పంపించలేము. లోకల్నే మన మార్కెటింగ్ లోకల్నే ఉంది. దూరం అంటే పిల్లలు వచ్చేసి మనం చుట్టూ పెద్దపల్లి, మంచిర్యాల డిస్టిక్ ఇంకా వాళ్ళని తీసుకుపోగలిగితే దూరం నుంచి కూడా వచ్చి తీసుకుపోవచ్చు. మనం అయితే ట్రావెల్ ట్రైన్కు కానీ బస్కు కానీ వేయడం అయితే జరగదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ వీడియో ఎందుకు చేసినామంటే మన దగ్గర ఉన్న ఫోర్ ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ సిక్స్ వేసుకున్న దాంట్లోకి వెళ్ళి మనకు నైట్ నేను చేసిన మిస్టేక్ వల్ల కొన్ని పిల్లలు అయితే చనిపోయాయి. అది ఏం మిస్టేక్ అనేది చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవైతే మనం ఉంచుకున్న ఫోర్ హండ్రెడ్ చిక్స్. ఇప్పుడు ఇందులోపల వచ్చేసి మనకు sixty days chicks, fifty days, thirty days ఇట్లా మూడు తీర్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి మనం వారం వారం వస్తాయి కాబట్టి ఏజ్ అంతా ఒక్క తీరు ఉండదు. వీటి ఏజ్ వచ్చేసి ఒక ten days ten days gap ఉంటా ఉంటుంది. Ten days seven days gap ఉంటా ఉంటుంది. చిక్స్ మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటాయి మన దగ్గర ఎప్పటికీ. ఎందుకంటే మనం ఏదైనా నత్క ఉన్నా ఏదైనా బాగాలేకున్నా ఎప్పటికప్పుడే పక్కకు పెట్టేసి దానికి ట్రీట్మెంట్ ఇచ్చుకోవడం జరుగుతుంది. మన దగ్గర రోగాల రోగం వచ్చి అయితే పిల్లలు పోవడం ఉండదు. వంద పిల్లలలో ఒకటి రెండు పిల్లలు మాత్రమే పోతూ ఉంటాయి. దాదాపుగా మన దగ్గర ఒక్క పిల్ల కూడా చావదు. మన కేరింగ్ అట్లా ఉంటుంది కాబట్టి ఒక్క పిల్ల కూడా మన దగ్గర చావడం అనేది జరగదు, డిసీజెస్ వచ్చి చావడం జరగదు. కాకపోతే మనం చే మనం చేసే mistakes మాత్రం మాత్రమే పిల్లలు పోతూ ఉంటాయి. ఆ mistakes ఏంటంటే నిన్న నైట్ జరిగిన మిస్టేక్ మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చలి విపరీతంగా ఉండడం వలన పిల్లలు వచ్చేసి నైట్ టైంలో ఒకటే కాడ గుంపుగా పడుకోవడం అయితే జరుగుతుంది ఈ పిల్లలు. ఇందులో వేసిన కాంచెలు మనకి ఎప్పుడు ఏం ప్రాబ్లం రాలేదు ఈ పిల్లలను. అయితే మనం ఈ బస్తాలు చూడండి, మూడు బస్తాలు ఉన్నాయి ఇలా. ఇవి వచ్చేసి ఉనక బస్తాలు. ఇవి వచ్చేసి మనం వేరే రూమ్లో పెడితే ఎలుకలు పాడు చేస్తాయని చెప్పేసి ఈ రూమ్లో ఈ పిల్లల రూమ్లో పెట్టడం జరిగింది. పిల్లల రూమ్లోనికి అయితే ఎలుకలు రావు, కొట్టాయి. ఈ మనం బ్రూడింగ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయని ఉనక ఇప్పటికీ స్టాక్ ఉంచుకోవడం జరుగుతుంది. అయితే ఈ బస్తాలు ఇందులో ఉండడం వలన పిల్లలు ఏంటంటే నైటు ఈ బస్తాల బస్తాల పక్కకు గుంపు గుంపుగా వండుకోవడం వలన మధ్యలో ముందుగా వచ్చి పడుకున్న పిల్లలు వాటికి ఊపిరాడక కొన్ని పిల్లలు చనిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి టూ మంత్స్ పిల్లలు చనిపోయినాయి. ఒకటి, రెండు, మూడు ఊపిరాడక ఒత్తుకపోయి చనిపోయినాయి ఫ్రెండ్స్. చూడంగానే నాకు రాగానే కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి వీటిని చూడంగానే. పాపం బాధతో ఎంత బాధతో చనిపోయినాయి ఇవి అని చూడంగానే. మొత్తం ఐదు పిల్లలు చనిపోయినాయి. ఒకటి, రెండు, మూడు, ఐదు, మొత్తం ఐదు పిల్లలు చనిపోయినాయి ఫ్రెండ్స్. ఇటువంటి mistakes అనేటివి మనం జరుగుతూ ఉంటాయి ఫామ్లో. కానీ ఎంతవరకు మనం రేపు చేద్దామన్న పని ఇవాళనే చేసుకుంటూ ఉండాలి. వీటిని ఇటువంటి ఎటువంటి mistakes జరగకుండా ఉంటేనే మనకి ఏమైనా ఇందులో లాభం తీసుకోగలుగుతాం ఇటువంటి ఫీల్డ్లో. అందుకే కొత్తగా వచ్చే ఫార్మర్స్కి అయినా, ఈ వరకు చేసిన ఫార్మర్స్ అయినా ఇటువంటి రూములలో ఏమైనా బస్తాలు లాంటివి ఉంటే జాగ్రత్త పడతారని చెప్పి మనం వీడియో జర చేయడం జరిగింది ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కొంచెం మనకు ఫార్మింగ్ విష ఈ కాంచెలి మనం ఇన్ని రోజులు అసలు వీడియోలు ఎక్కువగా తీయలేదు మనం. ఎందుకంటే ఇదివరకు వీడియోలు తీయడం వలన పిల్లలను మంచిగా చూసుకోలేకపోతున్నానని చెప్పి అనిపించి నేను వీడియోలు తీయడం బంద్ చేసిన. కానీ ఏంటంటే మనం ఈ ఇప్పుడు వీడియోలు తీయడం బంద్ చేసి ఒక త్రీ మంత్స్ అవుతుంది. కాకపోతే పెద్ద తేడా ఏం లేదు. వీడియోలు తీసినా మనం ఏది చేసినా కూడా జరిగే కొన్ని mistakes అనేటివి జరుగుతూనే ఉంటున్నాయి. ఇక మనం ఇది ఈ యూట్యూబ్ ఛానల్ను ఆపేయడం ఎందుకని చెప్పి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం. ఈ రోజు నుంచి మనం ఫార్మింగ్లో జరిగే మనకు ఎట్లా మనం ఫార్మింగ్ డెవలప్ చేసుకోవచ్చు, ఎట్లా mistakes జరుగుతూ ఉంటాయి, మన దగ్గర ఎన్ని పిల్లలు వెళ్తున్నాయి, మనం ఎట్లా పిల్ల కోళ్ళను పెద్ద కోళ్ళను చిన్న కోళ్ళను ఎలా జాగ్రత్తగా చూసుకుంటున్నాం అని చెప్పి మనం వీడియోలు తీస్తూ ఉంటాం. ఫార్మింగ్ ఈ పౌల్ట్రీ ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.